నిజాం నిరంకుశ పాలనకు, భూస్వాముల దోపిడీకి వ్యతిరేకంగా పోరాడింది కమ్యూనిస్టులే అని, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారసులు కమ్యూనిస్టులు అని సిపిఐ పార్టీ మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి అన్నారు. చిగురుమామిడి మండలంలోని సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అమరవీరులకు ఘనంగా నివాళులర్పించి హుస్నాబాద్ మండలం మహమ్మదాపూర్ గ్రామంలో అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించి ర్యాలీగా మహమ్మదాపూర్ గుట్టల వద్దకు చేరుకుని అనభేరి ప్రభాకర్ రావు ఘాట్ వద్ద నివాళులర్పించి మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి మాట్లాడుతూ రజాకారులకు ఎదురుండి పోరాడిన అనభేరి ప్రభాకర్ రావు అని కొనియాడారు. ఎంతో మంది ప్రాణత్యాగాల ఫలితమే ఈ రోజు తెలంగాణ సాధించుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలోని సిపిఐ జిల్లా కార్యదర్శి మందా పవన్, సిపిఐ కరీంనగర్ జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్, సిద్దిపేట సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి గడపే మల్లేష్, నాయకులు జాగిరి సత్యనారాయణ, సిపిఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దొరగడీల మీద దండయాత్రనే చేసినావు, ఆస్తులన్నీ గుంజుకొని పేదోళ్లకు వంచినవు, ఆస్తులన్నీ గుంజుకొని పేదోళ్లకు వంచినవు. స్వయం పాలకుడవయ్యి సామాజిక న్యాయం కై కోటలన్న కొల్లగొట్టి పౌరుషాగ్ని చూపినవు. ఓ గోలుకొండ మీద ఎగిరినావు పోరు జెండవై.
నైజాం రాజరిక వ్యవస్థ నుంచి విముక్తి అయింది. ఒక రకంగా మరి నైజాం రాజరిక వ్యవస్థ నుంచి వెళ్ళి విముక్తి అయిన రోజు తప్ప మరి భారతదేశంలో విలీనమైన దినం మాత్రం సెప్టెంబర్ 10, 48 అని తెలియపరుస్తున్నాం. గౌరవ పోరాటం అంటే సాయుధ పోరాటం అంటారు. అసలు సాయుధ పోరాటం గుర్తిస్తుందా బీజేపీ అని అడుగుతా ఉన్నాను. సాయుధ పోరాటం లేకపోతే తెలంగాణ వచ్చిందని అడుగుతున్నాను. వల్లభాయ్ పటేల్ వచ్చిండు, ఇక్కడ సైన్యాలు తీసుకొచ్చిండు, ఇక్కడ భారతదేశం కలిపిండు అంటున్నాడు. వల్లభాయ్ పటేల్ ఎక్కడ ఏ మంత్రివర్గంలో ఉన్నాడు? ఆయన జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రికి ఆయన మరి ఆయన ఏదైతుందో హోంశాఖ మంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు మోడీకి హోంశాఖ దాన్ని ఏదైతుందో వల్లభాయ్ పటేలే తీసుకొచ్చిన బోకస్ అబద్ధాలు అప్పుడు సంకేతాలు ఇచ్చే పరిస్థితి చేస్తూ ఉన్నారు. అసలు వాస్తవికంగా నైజాం ఉడంబడిక చేసుకున్నాడు ఢిల్లీలో. ఉడంబడిక అంటే యథాతథ ఉడంబడిక. ఆయనకు భూములన్నీ ఆయనకే, ఆయన దగ్గర ఉన్నంత డబ్బంతా ఆయనకే, వజ్రాలు వజ్రాలన్నీ ఆయనకే. ఇంకా ఆయనకు ఆ టైంలోనే ఆయనకు రాజభరణం ఇచ్చేటట్టు అలాంటి ఒప్పందాలు చేసుకున్నారు. కాబట్టి ఇవాళ చెప్తా ఉన్నారు, మేము ఏదైతుందో నైజాం రాజ్యం నుంచి విమోచన అయింది అని చెప్పడం అనేది అబద్ధం, మోసం, దగా అని చెప్పి తెలియపరుస్తున్నాం. ఇది ఆనాడు గౌరవప్రద పోరాటం కాదు, ఆత్మగౌరవ పోరాటం, ఆకలి మంటల పోరాటం, అర్ధనాదుల పోరాటం అని చెప్పి ఈ బీజేపీ వాళ్ళకి హెచ్చరిక చేస్తాను. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా కాంగ్రెస్ గతంలో కాంగ్రెస్ కూడా ఆనాడు నైజాం రాజుని గద్దించే పోరాటంలో పాల్గొన్నది నిజమే, కానీ కమ్యూనిస్టులు చేసినంత త్యాగం వాళ్ళు చేయలేదు, అది వాస్తవం. అయితే కాంగ్రెస్ పార్టీ కూడా పాత్ర ఉంది కాబట్టి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయినా ఆయన పేద రైతు కుటుంబం నుంచి వచ్చిందని చెప్తున్నాడు కాబట్టి దీన్ని ఈ విలీన దినాన్ని గుర్తించి ఆ రోజు తెలంగాణ సాయుధ పోరాటంలో ఎవరైతే అమరులైనరో ఆనాడు అమరులైనటువంటి వాళ్ళకు స్మృతి చిహ్నాలు అంతటా కట్టించాలా. బైరానపల్లి కావచ్చు, పుట్టిగల్లు కావచ్చు, మాందపురం కావచ్చు, పరకాల కావచ్చు, లేదా గుండ్రాంపల్లి కావచ్చు, బొల్లెపల్లి కావచ్చు, కడివెండి కావచ్చు, లేదా పాలకుర్తి కావచ్చు, ఇంకా మరి మల్లారెడ్డిగూడెం కావచ్చు, పరకాల్లో ఇలాంటి అనేక చోట్ల కూడా, కొల్లాపూర్లో, మాందాపురంలో, మన మహబూబ్నగర్లో ఇట్లా ప్రతి చోట జరిగినాయి కాబట్టి అక్కడ స్మృతి చిహ్నాలు నిర్మించాలా. ఈనాడు తరానికి తెలియపరచాలంటే పాఠ్యపుస్తకాలు చేర్చాలా. ఈ రకంగా తెలంగాణలో ఈ నైజాం రాజ్యం అంతమైన తర్వాత స్వేచ్ఛ వాయులు పీల్చుకునేటువంటి పరిస్థితి మరి వాళ్ళు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకనే తెలంగాణలో ప్రజారాజ్యం అంటున్నారు, ప్రజాపాలన అంటారు కాబట్టి ప్రజారాజ్యం అంటే ప్రజల కొరకే పరిపాలన అనేటువంటి పద్ధతుల్లో మీరు దాన్ని కొనసాగింపుగా మరి సాయుధ పోరాటాన్ని గుర్తించి స్మృతివనాన్ని ఏర్పాటు చేసి, ఒక అవసరం అనుకుంటే కార్పొరేషన్ ఏర్పాటు చేసి తద్వారా ఈ స్మృతి చిహ్నాలు నిర్మించి మరి భవిష్యత్తుకు తరానికి తెలియపరచాలా. ఇవాళ యువకులకు తెలియదు, విద్యార్థులకు తెలియదు. ఎప్పుడు వచ్చిందా స్వాతంత్రం అంటే ఆగస్టు 15 అంటున్నారు. ఆగస్టు 15 రాలే తెలంగాణకి. చెప్పినప్పుడు 17 1948లో వచ్చింది. అది కూడా చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రభుత్వానికి తెలియపరుస్తూ మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నాటకాలు ఆడకుండా వాస్తవాలు ప్రజలకు తెలియపరిచే ప్రయత్నం చేయాలని చెప్పి తెలియపరుస్తుంది.